ఇది పక్కన పెడితే ఇద్దరు పిల్లల్లాగే కనిపిస్తారు.
సేమ్ ఉన్నారు కవల పిల్లలాగా.
పీకేస్తున్నాడా?
కింద పెట్టాలంట అది.
కింద మట్టి అంటుంది నాని, దా ఎత్తుకుంటుందా బాబేది?
ఏడబెట్టాలి ఈ హ్యాండ్కా అవుతుందా అన్న నేను
క్యూట్ ఉంది చూడు ఇది.
ఎంత బాగుంది కదా అసలు.
అక్కడ వంటకాలు అగ్గిపుల్లు ఉంటుంది
చాలా
ఫేస్ మీద నరాలు కూడా వచ్చాయి, అంటే ఆ నర్వ్స్
మమ్మీ, దీనికి ఈరోజు అవ్వదు.
ఇక్కడే ఉంది మందిరం దగ్గర.
అవన్నీ కూడా వచ్చాడు. హ్యాండ్స్ బేబీలా ఉంది.
అది ఇంతే ఉంటుంది.
బేబీలా ఉంది చూడు, నీలాగే ఉంది.
బయట చల్లటి గాలి వస్తుంది.
దాని కెమెరా నా వీడియోలో చూపిస్తాను దా నేను, కానీ నేను దా.
నాకు ఇది అంటిందని తీస్తున్నా.
ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి.
పెట్టేసేయండి ఒకసారి క్యాబేజీ తీసేసాను.
తీసి
ఇటు చూపి మమ్మీ చెప్తుంది, ఇటు చూపి.
ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు.
ఏంటి మళ్ళా చెప్పు.
ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకి సైంటిఫిక్గా కూడా ఒకటి ఉంటుంది రీజన్. ఏంటంటే ఎండాకాలం బాగా ఎండలు వేడి వేడి శరీరం అంతా బాగా హీట్ అయిపోతుంది కదా. ఈ గోరింటాకు సడన్గా వర్షాలు పడ్డాక ఏమైతాయి అంటే ఆ హీటు ఈ చల్లదనం బాడీలో రకరకాల రోగాలు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో అందుకని ఈ గోరింటా పెట్టుకుంటే ఏంటంటే ఆ హీట్ అంతా లాగేస్తుంది. లాగేయడం వల్ల బాడీ కొంచెం చల్లబడుతుంది, ఈ వాతావరణానికి మళ్ళీ అడ్జస్ట్ అవుతుంది.
చిన్నది పెట్టు.
అక్క మీ డైపర్ మార్చాలి.
అబ్బా మమ్మీ గోరు కంటియకు.
పెట్టట్లేదు.
నాకెందుకు చెప్తున్నావు నీ కొడుకు డైపర్ మార్చడానికి?
అక్క నువ్వు అత్తవా అక్క, మేనత్తవే, ఆ మాత్రం బాధ్యత చెప్తా.
ఎక్కడైనా మేనత్త కానీ
మేనత్త అక్క వీడిని చూడక్క ఎంత క్యూట్గా ఉన్నాడో.
చాలు చాలు చాలు. ఇంకోటి, వర్షాకాలము గోర్లు పుచ్చుతాయి కక్క, కాళ్ళు జడటం గోర్లు పుచ్చడం అయితే కానీ
వీడి డైపర్ మార్చాలంటే అదృష్టం ఉండాలి.
వర్షాకాలం నీళ్ళల్లో ఎక్కువ
గోరింటా పెట్టుకోవడం వల్ల పోయింది.
అయిపోయింది, పెట్టినా.
పని చేస్తాం, వర్షంలో తడుస్తుంటాం.
మీరు ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నారు అక్క మీరిద్దరు.
బాడీలో హీట్ ఉన్నా తగ్గిస్తుంది కదా.
అయితే ఇక కాళ్ళు కూడా పాడైతుంటాయి.
పొద్దున్న లేస్తే కేజీలు నూనె, మసాలా ఫుడ్.
బాడీలో హీట్ కూడా కాదు, జుట్టుకు కూడా ఇది నూనె పెట్టుకుంటే బాగుంటది జుట్టు.
ఎప్పుడు మా కాదండి, మా సునీత ఏం చేస్తుంది తెలుసా, పెరుక్కొస్తాం కదా, పెరుక్కొచ్చినప్పుడు గుర్తొస్తుంది అసలు నేను లావు అయితే నా పొట్టు తగ్గించాలి.
చాలా ఇంకా
ఏమిటి ఇందా నుంచి మొత్తం 3 రకాల కూరలన్నీ వేసుకొని తిన్నప్పుడు గుర్తు రాలేదు, పెరుగు తిన్నప్పుడు గుర్తొస్తుంది.
ఏ దిష్టి తగులుతుంది నాగా
ఎవరికి? నీకా?
మా మర్దలకి.
డాచ్.
ఇది జుట్టుకు నూరు పెట్టుకున్నా కూడా మంచిగా వైట్ జుట్టు అంతా రెడ్ కలర్ అయ్యి జుట్టు మంచిగా
గోర్ల కంటద్దు.
వామ్మో ఆనంద్,
ఉంటుంది.
అండ్ ఇంకొకటి కూడా
ఏంటన్నా టాస్క్ గోర్ల కంటద్దు.
నాకు పోదు గోర్ల కంటితే.
మనకి గోరింటాకు ఎంత బాగా పండితే అంత మంచి మొగుడు వస్తాడని కూడా అంటారు చాలా మంది. సో
అదవును.
అసలు నాకు గోరింటాకే పండలేదక్క.
పోటీలు పడి ఆడపిల్లలు అంటే నీకు మంచి
ఓ ఈ గొప్ప దగ్గర కెమెరా నడుస్తుంది, ఏమిటా మాటలు?
నేను 3 సార్లు పెట్టుకున్నాక ఫస్ట్ పాకం చేసాము, తర్వాత గోరింట పెట్టుకున్నా కాదు
అంటే అవన్నీ మూఢనమ్మకాలేమో మరి.
లేదు నిజం.
లేదు లేదు, అది నిజము.
అంటే ఆమెకు సరిగా పడలేదు అనుకుంది, అంటే చెట్టు ప్రాబ్లం.
పండలేదు, అది మూడోసారి పండింది.
అది ఆకులు కూడా
I'm not problem,
Once more, once more ఏమన్నావు?
first పాకం చేసాం బెల్లం పాకం
వన్స్ మోర్.
చెట్టు ప్రాబ్లం, I'm not ప్రాబ్లం.
రాలేదు. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కోన్ తెచ్చాం, ఆ కోన్ మళ్ళీ ఇంకో కోన్ తీసుకొస్తే అప్పుడు పండింది.
సునీత నా పరువు అంతా పోయింది.
కోన పండంది, ఆకు కాదట కోనట పండంది.
కోనా?
అది
ఓ
పోను పోను నిజాలు బయటపడటం అంటే ఇదే, అది కోను.
ఓ కోనా పెళ్ళప్పుడు పెట్టారు ఫోన్.
సో తిను వచ్చేసి మా బ్లాగ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే చెప్తున్నానండి. ఈమె వచ్చేసి మా శ్రీతజ ఫ్రెండ్, కానీ మొన్న వరకు కలిసిపోయి మా ఇంట్లో ఉంది.
ఈమె మనిషి
కానీ సడన్గా ఊరికి పోయి నెల రోజుల నుంచి ఫోనే లేదండి.
హాలిడేస్ నెల కాదు, 10 డేస్ ఎంత?
నెల కాదండి,
15 రోజులు.
15 రోజులు కనీసం ఫోన్ అని లేదు.
నీకు 15 రోజులు అయిందా నువ్వు వెళ్ళి?
2 వీక్స్ ఇచ్చేది.
2 వీక్స్. ఎందుకు చేయలేదు ఫోన్ అంటే, మా అమ్మ మీరు బిజీగా ఉంటారు కదా అని చెప్పేసి అంటే బిజీగా ఉంటే ఫోన్ చేయరా
యాక్ నేనే తీసుకొచ్చిన చెప్పలేదు.
ఏంది నువ్వే తీసుకొచ్చావా ఫోన్?
అవును మరి.
వెన్నెల ఊరు నుంచి 15 రోజులు పోయి ఊరు నుంచి వచ్చేటప్పుడు ఇంత గోరింటా పట్టుకొని వచ్చింది.
ఎస్, రేపు మధు బర్త్డే ఉందండి. సో
వాడి బర్త్డే.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే మామ.
మధు ఇవి అడ్వాన్స్ వాడు దూరంలో ఉన్నా నాకు ఇచ్చేసే పర్లేదు. సో
ఎలాగ డిస్కషన్ అయింది కదా,
అవును, ఇందాక అయినా నువ్వు అన్నావు చూసావా అది.
మర్చిపోయా.
సో నేను అందరూ మనుషుల మధ్య పుల్ల పెట్టి విడదీయటం నేను చూశాను, కానీ గోరింటాకు కూడా పుల్ల పెట్టడం ఈ అమ్మాయిని ఒక్కదాన్ని చూస్తున్నాను.
అంటే అన్నను తంబండి ఆఫీస్లో తంబు పడట్లేదు, సో
ఆ బాబుని తీసుకురండి మరి, చిన్న బాబుని.
నేను బాబునా వాడిని పట్టుకుంటే ఇప్పుడు కుయ్యం బుర్రో అంటాడు.
అందుకోసం పుల్లతో పెట్టాల్సి వస్తుంది.
రియల్ ఇప్పుడు రియల్ బాబుని ఎత్తుకోండి, ఇప్పుడు డబ్బా బాబుని ఎత్తుకుంటే
యాక్చువల్లీ ఓహో కరెక్ట్, ఈ బాబు పెద్ద అయితే ఎలా ఉంటాడో మీకు చూపిస్తాను. అటు తిప్ప కెమెరా, నేనే వెళ్ళేసి వస్తాను. ఇంకా కొంచెం పట్టుకో
ఎలా ఉంటాడంటే, ఎలా ఉంటాడంటే టిటిడే.
చూపించు.
జూమ్ చేయ కెమెరాని ఇద్దరు.
అమ్మయ్యా, ఇందరు ఆడాల మధ్య నాకంటూ ఒక మగబ్బాయి వచ్చాడు.
ఒక మొగతోడు దొరికింది.
నేను వెళ్ళిపోతాను, వీళ్ళతో ఉండంట.
నువ్వు కాబట్టి ఉన్నావు, వాడు ఎందుకుంటాడు? చందు కాబట్టి ఉన్నాడు.
నేను తప్పక
నాకు తప్పక.
వావ్.
తప్పించుకోలేక, దానికి తోడు మీరు. సిత్తు, నువ్వు నాకు ఇక్కడ ఇల్లు చూసినప్పుడు నన్ను ప్రశాంతంగా ఉంచడానికేమో అనుకున్నాను, కానీ నీ ప్రశాంతత ఎలా ఉంటావో చూస్తాను మామ అన్నట్టుగా కింద మీరు రావటం, మీకు తోడు ఈ తోడు రావటం.
ఎప్పుడు నేనే భరించాలా మరి?
అంటే నువ్వు భరించట్లేదని నన్ను నాకు లింక్ పెట్టావు.
అంటే నాకున్నది నువ్వేగా మామ.
నేను ఈ చేతులతో పెంచాను నేను.
అబ్బో
అందుకే మామ ఆ చేతులతోనే నా బాధను కూడా పెంచు.
భలే ఉన్నాడు వాడు.
చిన్నప్పుడు మా సిత్తు డాన్స్ చేసింది. ఏ డాన్స్?
నరుడా ఓ నరుడా ఏమి కోరిక
నరుడా ఓ నరుడా. చిన్నప్పుడు ఎంత బాగా చేసేదో చిన్నారి స్కూల్లో ఉన్నప్పుడు.
ఇట్టి నడుము తిప్పుకుంటూ ఏం చేసేది?
నువ్వు చేయక
యోధ అయితే అంతకన్నా చిన్న ఏజ్లోనే స్కూల్కి వెళ్ళింది, ప్లే స్కూల్కి.
కోరుకో కోరి చేరుకో చెరి ఇనుకో బలక.
అంటే ప్లే స్కూల్లో పంపించేవాళ్ళం. నేనేమో మాకు ఇంటర్నెట్ కేఫ్ ఉండేది, నాకు సుంతనేమో టీచర్గా చేసేది భాష్యంలో.
ఈమె టీచర్ అప్పుడు.
అప్పుడు ఆమె కేర్ సెంటర్లో దింపేసి ఆమె స్కూల్కి నేను అటు
అత్త నువ్వున్నా?
అంతకన్నా చిన్నగా ఉండేది.
వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ 4కి 30
ఏమి ఏడ్చేది,
భాష్యంలో చేసింది అత్త?
తీసుకుని వచ్చేవాళ్ళం. ఎంత ఏడ్చేదో పాపం.
తెలుగు టీచర్. ఏమి ఏడ్చేది అప్పుడు.
భాష్యంలో నా అత్త?
అవును, శ్రీ భాష్యం ఖమ్మంలో ఉంది కదా, ఉమా టీచర్ గారు ఉన్నారు.
శ్రీ ఖమ్మంలో. అవునవును.
ఏందమ్మా?
ఆ.
తెలుగు టీచర్.
వద్దు, నో. ఓకే.
అప్పుడు అన్న ఉన్నట్టే ఉన్నా నేనైతే సేమ్.
అనన్ గోర్లకెందుకు పెట్టుకోలే అనన్?
గోర్లు కాబట్టి యోధ ఏడ్చేది.
అబ్బా దీని పంచి చూసావా మామ?
ఏంటి ఏంటి?
గోర్లకెందుకు పెట్టుకోలే అనన్ అంటే గోర్లు కాబట్టి అంట.
ఆహా.
అసలు గోర్లు ఎంత బాగుంటాయి తెలుసా పండితే.
కానీ మమ్మీ అసలు ఎప్పటికీ పోనే పో మమ్మీ తొందరగా.
అసలు ఇగో గోరింటాకు పెట్టుకోవడం అంటే ఈమెలాగా చూడండి ఎంత నీట్గా పెట్టుకుంటుందో.
గోర్లలో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా
నేను కూడా మామ.
సిమెంట్ కనుక ఇట్లా ఇట్లా చేస్తారు కదండి, అలానే పెట్టుకుంటారా మీరు?
నేను అలాగే పెట్టుకుంటా.
ఆ,
నేను అదే కేటగిరీ.
మంచిగా.
ఈమె అదే కేటగిరీ అసలు మా సునీత అయితే దెబ్బ దెబ్బ పండాలి పండాలి.
మా మమ్మీ ఇప్పుడన్నా ఇంతవరకు పెట్టుకుంటుంది. మామ మామ మా మమ్మీ ఇప్పుడన్నా ఇక్కడ వరకు పెట్టుకుంటుంది, లేకపోతే ఆమె కూడా సుంతత్తలాగే పెట్టుకునిద్ది.
లేదు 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 లేదు, ఈ చేతికి పెట్టుకుంటా అట. లెఫ్ట్ హ్యాండ్కి ఎప్పుడు ఇట్లనే పెట్టుకుంటా నేను.
నేను కూడా మస్తు నీట్గా పెట్టుకుంటా.
నువ్వు ఈ చేతికి తలగనీయకుండా ఏం చేస్తున్నావు?
రైట్ హ్యాండ్కి మాత్రం ఇట్లా పెట్టుకుంటా.
వాటర్లో
ఇట్లనే వాటర్ పెడతా నేను కంపల్సరీ.
కానీ మా సునీత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటుంది, అది ఇట్లా ఇట్లా ఆకు ఇట్లా అంటాం కదా, ఇట్లా అన్నప్పుడు కూడా ఇక్కడ ఎర్రగా అవుతుంది.
మండి దుప్పటం
వావ్,
నిజంగా అంత బాగా పండుద్ది అది, సూపర్గా
నూరుతుంటే ఎర్రగా.
ఏరోప్లేన్ పోతుంది, ఏరోప్లేన్ ఏరోప్లేన్.
పండుద్ది అసలు. అబ్బా
గోరింటాకు పెట్టుకోవడం కూడా ఒక కళ అండి.
అవునండి, నిజంగా అక్క బాగా పెడుతుంది టోపీలు.
తో
చూడండి టోపీలే కదా క్యాప్ నీకు.
నేను కడుపుతో ఉన్నప్పుడు నేను బొట్టేసుకొని 9వ నెలలో కూడా గోరింట కాయలా
Oh no, not like that టోపీస్, this టోపీస్.
This is not like that.
పెట్టుకునేదాన్ని, చేతులు పెట్టుకునేదాన్ని.
గోరింటాకు టోపీస్.
బాగా బాగా ఇష్టం ఉండేది డెలివరీ టైంలో నాకు గోరింటాకు పెట్టుకోవడం.
ఇగో నువ్వు క్లాస్ ఉంది కరెక్ట్ అనా, నీకు ఛాన్స్ దొరికింది కదా నిద్రపోకుండా ఉండటానికి.
క్లౌడ్స్ చూడు ఎంత స్పీడ్గా పోతున్నాయో.
యోధా రావట్లేదు మరి బయటికి.
పాపం అది
పడుకుంటుంది రేపు.
పడుకుంది యోదా, రాసుకునే ఉంటే
పడుకుంది కూడా.
వీళ్ళకి
రాలేదు.
యోధమ్మ పడుకుంది, ఎప్పుడో పడుకుంది.
ఎగ్జామ్స్ ఉన్నాయి అయినా కూడా నిద్రపోదు గైస్.
ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వాళ్ళకి.
యోధ అన్ని ఇట్లలో క్లియర్గా ఉంటుంది, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు డ్యాన్స్ చేసుకోవాలి, చాలా క్లారిటీగా ఉంటుంది. క్లారిటీ లేని ఒక మనిషి ఉంటుంది మా ఇంట్లో, ఏమనంటే ఏమంటది, మీకు ఏ గ్రేడ్స్ వస్తున్నాయా రావట్లేదా నన్ను అనొద్దంటది ఏమో.
నేను పక్కకి ఉండవే, మళ్ళీ అంటే
అదొక్క దగ్గరే ఎప్పుడైనా తగ్గాలి అప్పుడు ఉంటుంది విశ్వరూపం.
లేదు.
చూస్తావు కదా.
అస్సలు తగ్గే.
అగో మామ మామ మామాను మామ మామ మామ
తగ్గదు ఇది.
ఏమన్నా అత్త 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 అత్త
తాత తాత
అబ్బా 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 అబ్బా.
అత్త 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 అను.
అసలు ఆషాఢ మాసం అయితే ఈ పాటికి 2 సార్లు పెట్టుకునేదాన్ని నేను.
ఎందు రెండు సార్లు పెట్టుకుంటారు.
ఆషాఢం ఒక్క నెలున్నా సరే 3 సార్లు ఖచ్చితంగా పెట్టుకునేదాన్ని.
అక్క గోరింటాకి ఇంకేమైనా స్టోరీ ఉందా
ఉంది.
లేదా? ఓకే అండి, ఇదే
ఉంది అండి.
అసలు గోరింటాకుని గోరింటాకు అని ఎందుకన్నారు తెలుసా?
అనమాట వీళ్ళ గోరింటాకు స్టోరీ. వద్దు, ఏయ్ వద్దమ్మా, మాకు ఆ కాంట్రవర్సీ వద్దు వద్దు.
కాదు కాదు,
గౌరీదేవి
చెప్తుంది చెప్పండి.
ఆహా దానికి ఉంది మామ, గోర్లకి పెట్టుకుంటాం కాబట్టి గోరింటాకు.
కాదు, గౌరీదేవి గోరింటాకు అంటే గౌరీదేవి ఇంటాకు.
అత్త
మీ ఛానల్ పాస్వర్డ్ నాకు ఇచ్చేయండి, ఈ దరిద్రం లేకుండా టర్మినేట్ చేస్తా ఛానల్ నేను. ఈ ఇంత ఇలాంటి గలీజ్ బంచులు వినబుద్ధి అవుతలేదు నాకైతే.
ఏంటి మామ అంత మొత్తం
గౌరీదేవి ఇంటాకు అంటారు ఇది. గౌరీదేవి పెట్టుకునేది ఏది దానికి కొంచెం నాకు క్లియర్గా స్టోరీ అయితే తెలీదు.
గౌరీదేవి ఇంటి.
కాకపోతే గోరింటాకు అనే దానికి ఫుల్ అయితే గౌరీదేవి
అయినా ఉంది కదా అమ్మమ్మ
ఏం కాదు మాట్లాడి మనం.
ఇంటాకు అని అంటారు.
మమ్మీ ఏడుస్తున్నావు ఎందుకు మమ్మీ?
కానీ గోరింటా చెట్టు ఉండాలంట.
నేనా
గోరింటాకు కూడా లక్ష్మీదేవితో
నీ బొట్టు
ఇంట్లో
సమానం అంట.
ఇంటికి పోయింది, టోపీ దగ్గర కాపురా.
గోరింటాకు చెట్టు అంటే ఇంటి ముందే వేసుకోవాలి, ఎందుకంటే దీనికి కూడా ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఇంట్లో వేసి, ముళ్ళున్న చెట్టు ఇంట్లో వేసుకోకూడదు.
అట్లా కాదు, అట్లా కాదు, ఆగు.
బయట గేటు బయట
కానీ గేటు బయట గోరింటాకు చెట్టు ఉంచుకోవాలంట కంపల్సరీ.
అవును మా అమ్మ,
అవును, ఇంట్లో ఎందుకు ఉండొద్దు?
వేసాను మా ఇంట్లో.
ముళ్ళుంటాయి, ముళ్ళున్న చెట్లు ఇంట్లో ఉండకూడదు.
అవును నిమ్మ చెట్టు కూడా మా ఇంట్లో
చిక్కులు చికాకులు
ఇంట్లో
దాన్ని బయట
వస్తాయంట.
పెద్ద పెద్దగా అయింది ఈ చెట్టు, ఇంట్లో ఉండొద్దు అని అంటే కొట్టేసిర్రు అమ్మ వాళ్ళు.
ఇంట్లో ఉంటే చిక్కు చికాకు
ఇంట్లో ఉండొద్దు, అందుకని ఇంటి బయట
అందుకే పల్లెటూర్లలో ఏమైంది తెలుసా, ఇంటి చుట్టూ తడికలా కూడా కడతారు దాన్ని కదా,
కడతారు దీన్ని. అవును.
పల్లెటూర్లలో ఇంటి చుట్టూ మన ప్రహరీ గోడ ఉండదు కాబట్టి చుట్టూ ఫెన్సింగ్ లాగా కడతారు దాన్ని.
చుట్టూ అదే అల్లుకుపోతా ఉంటుంది, భలే ఉంటుంది.
మా ఇంట్లో అయిపోయి పెట్టాను చెట్టు.
మణుగూరులో మా బాబాయ్ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. సమ్మర్ హాలిడేస్ వస్తే బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని నేను. వెళ్తే మొత్తం వాళ్ళ ఇల్లు పల్లెటూరే కదా, చుట్టూ ఫెన్సింగ్ అదే ఉండే. అక్కడికి వెళ్తే ఉన్న 15 రోజుల్లో 2 సార్లు గోరింటా పెట్టుకొని వస్తాను నేను.
నువ్వే మాట్లాడుతున్నావు, బయట కూర్చున్నావు.
ఏం కాదు,
అక్క నువ్వు మైకులు కొనుక్కోకు, నీకు మైకులు అవసరం లేదా?
కానీ పక్కన డిస్టర్బెన్స్ వస్తుంటది కదా.
అవునక్క, ఇంకా ఒక సంవత్సరం ఉంటే మేము అక్క ఇక్కడ, తర్వాత నీ గొంతుకు పంపించేస్తాను.
ఎందుకు పంపిస్తావు?
టిచిక్ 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 టిచిక్.
నేను పోను.
అబ్బో ఏంది ఒకరికి వచ్చేది?
నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తా.
మీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడికి వెళ్తాం అనుకున్నామా?
నేను వీడని
We are going to Jubilee Hills.
నేను కూడా జూబ్లీ హిల్స్ వస్తా.
నీడను నేనే.
అప్పటికి నేను అక్కడ ఇల్లు కొనుక్కుంటా కదా.
మోయే మోయే.
కరెక్ట్ మోయే మోయనే.
మా మమ్మీ ఉద్దేశం ఏంటంటే నేను వీడని నీడను నేనే.
మా బాపండి అక్క.
ఆనందం భయం వేస్తుంది.
మీ నీడలు కాదు కొండలు వద్దు అక్క.
మేం నీడలం నీకు.
నేను ఒక్క సంవత్సరం ఇక్కడ ఉంటాం అక్క, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మేము ఇక్కడ ఉండం కాబట్టి ఒక సంవత్సరం వరకే మీకు నేను ఏదైనా చేయగలను. తర్వాత ఈ తమ్ముడు నీ బాధ్యత నీకు అప్పచెప్పేసి
వాంబో
నువ్వు
నా దారిలో వచ్చేస్తాను.
వాంబో.
మొన్న ఏమన్నావురా?
అగో చూడు అయ్యేమో
కాదురా, నువ్వు మొన్న ఏమన్నావురా?
మొన్న ఏమన్నా అక్క, ఏమన్నా
మొన్న అంటే ఈరోజు కాదు కాదు.
సిద్ధుగాడు పెళ్ళి వెళ్ళిపోయినాక కూడా నేను నిన్ను చూసుకుంటా.
అంటే వచ్చే సంవత్సరం పెళ్ళి అయిపోద్ది.
అవును, అయిపోయినాక కూడా నువ్వు నాతోనే ఉంటావు అన్నావు కదరా.
అందరు బాగానే ఉన్నారు.
నువ్వు అక్క
ఫోన్లో
ఆయన ఉన్నానన్నం బాగానే ఉంది, ఉంటా అన్నం బాగానే ఉంది, మధ్యలో నా పెళ్ళి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు.
అదే నువ్వు పెళ్ళి అయ్యి వెళ్ళిపోయాక నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి అక్క నిన్ను నేను చూసుకుంటా అన్నాడు.
ఎందుకు?
అక్క నిన్ను ఎవరు చూసుకోక్కర్లేదక్క, నువ్వు బార్న్ టాలెంటెడ్ ఫెల్లో అట్లా పుట్టావు.
నిన్ను నువ్వే చూసుకుంటావు అద్దంలో.
Born with talented.
నువ్వు గోరింటా పెట్టి కూడా బతకచ్చు తెలుసా.
అవును, కొన్నాళ్ళు అయితే ఆకు రుబ్బి పెడతామంటే ఆకు రుబ్బి పెట్టడం కూడా బిజినెస్
ఇప్పుడు అన్నీ ఆర్టిఫిషియల్ వచ్చినాయి, న్యాచురల్ లాగా.
అసలు చూడు, ఇగో వీళ్ళ చేతులు చూడండి కంచరపాలెంలా ఉన్నాయి.
అయిపోద్ది.
ఇవి పెట్టు,
నేను అలాగే గీత గీసినట్టుగా పర్ఫెక్ట్ గా రావాలి నాకు.
ఎంత నీట్గా ఉందిగా మీకా. ఎంత నీట్గా పెట్టుకున్నా.
నాకైతే కొంచెం కిందికి వచ్చిన చిరాకే.
సొంత ఏం చేస్తున్నావు నువ్వు?
ఒక అమ్మ అయితే టార్చర్ చేసింది.
నేను లైన్కి ఇట్లా పెట్టుకున్నాను.
పిడకలేస్తుంది.
నువ్వేం చేస్తావు అంటే ఏళ్ళు ఇట్లా పెట్టి ముంచి తీ.
నువ్వు అట్లా ఎందుకు
నేను పెద్ద బుట్టలు పెట్టుకున్నా.
అక్క పెట్టింది, నువ్వు చేత్తో పెట్టుకుంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
వస్తుందంటే వాటర్ పెట్టుకోవాలి పక్కన. వాటర్ తోటి దాన్ని అద్దుతూ ఉంటే సాఫ్ట్ అయిపోతుంది.
అది ఎప్పటికి ఎండాలక్క, వాటర్ అద్దుతూ ఉంటే
ఇదే ఎండుతుంది తొందరగా, అదే ఎండదు తొందరగా.
వాటర్ తడితే ఎక్కువ తొందరగా ఆరదమ్మా.
అవునా?
ఆరదు.
వాటర్ పొయ్యం కానీ నార్మల్గా ఆల్రెడీ ఇలా
తడంటే పొయ్యం అందులో చూడు పల్చగా
అక్క నాకు ఎక్కడ భయం వేసింది తెలుసా, ఇది
వాటర్ ఉంటుంది కదా.
నాది ఎండుతుంది, నేను ఎండదు.
పడుతుందేమోనని.
పడదు అది.
అక్క ఇగో
డ్రెస్ మీద పడ్డది కూడా.
ఎందుకంటే దీనికి స్పేస్ ఎక్కువ,
అత్తయ్య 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 డ్రెస్ మీద పడ్డది.
అక్క, నువ్వు పెట్టుకున్నది పచ్చిగా ఉంది, నేను పెట్టుకుంటే ఎండిపోతుంది
అత్త
కర్మ.
అప్పుడు గాలి గాలి.
ఓ కవి.
పల్చగా పెడతా నేను.
సో ఇగో వీళ్ళు పెట్టుకున్నారు కదండి, రేపు ఎవరిది బాగా పండుద్దో చూద్దాం. అంతవరకు ఈ ఎపిసోడ్కి సెలవు. నమస్కారం, బాయ్ బాయ్.
అత్త డ్రెస్ మీద పడ్డది గోరింటాకు.
Bye bye, good night. చుమా.